తాగుబోతులు పీకలదాకా తాగి రెచ్చిపోతున్నారు. రోడ్లపై నడిచేవారిని వాహనదారుల వాహనాలకు అడ్డంగా నిలబడి కొడతానంటూ బెదిరింపులకు దిగుతున్నారు. బొక్కడుగు ముందుకు వేసి ఎవరైనా ప్రశ్నించినా, ఎదురుగా నిలుచున్నా వారిపై దాడికి పాల్పడే యత్నం చేస్తున్న సంఘటన విశాఖ జగదాంబ జంక్షన్ క్లాక్ టవర్ సమీపంలోని రెండవ పట్టణ పోలీసు స్టేషన్కు సంబంధించిన ఔట్పోస్టు సమీపంలో శుక్రవారం వెలుగుచూసింది. తాగుబోతు చేసిన భీభత్సంతో ఆ మార్గం ద్వారా ప్రయాణించే పాదాచారులు, వాహనదారులు భయభ్రాంతులకు గురై ఇటూ అటూ పరుగులు తీశారు. సుమారు గంటన్నర సేపు ఆ తాగుబోతు సృష్టించిన భీభత్సంపై ప్రజలు కథలు కథలుగా చెప్పుకోవడం గమనార్హం. తొలుత ఆ తాగుబోతు పోలీసు ఔట్పోస్టు సమీపంలో ఉన్న కొబ్బరిబోండాల వ్యాపారిని, పువ్వుల దుకాణాలపై దాడిచేసి బండిపైయున్న కొబ్బరిబోండాలను రోడ్డుపైకి విసిరేశాడు. ఆ తర్వాత బోండాల వ్యాపారిపై దాడిచేసి చెంపమీద కొట్టడమే కాకుండా బెదిరించినట్టు ఆ వ్యాపారి ఆవేదన చెందాడు. ఆ తర్వాత పువ్వుల దుకాణంపైకి వెళ్లి బండిమీద ఉన్న కొన్ని పువ్వులను జేబుల్లోకి వేసుకుని మరికొన్ని పువ్వులను రోడ్లపై చిందరవందంగా విసిరి అక్కడి వారిని భయభ్రాంతులకు గురిచేయడం స్థానికంగా చర్చనీయాంశంగా మారింది. అంతటితో ఆగలేదు. ఆ మార్గం ద్వారా ప్రయాణించే వాహనాలకు అడ్డంగా నిలబడి వాహన చోదకులపై దాడికి పాల్పడే యత్నం చేయడం తీవ్ర విస్మయానికి గురిచేసింది. అలాగే మక్కా మసీదు సమీపంలోని మరో కొబ్బరి బోండాల వ్యాపారిపై దాడిచేసి బండిపైయున్న బోండాలను నేలమట్టం చేయడంతో ఆ వ్యాపారి భయపడి ఏం మాట్లాడాలో తెలియక మౌనంగానే ఉండిపోయినట్లు తెలిసింది. ఆ తాగుబోతు సుమారు గంటన్నర సేపు భీభత్సం చేస్తున్నా ఏ ఒక్కరూ కూడా ఆ తాగుబోతును అడ్డుకునే ప్రయత్నం చేయకుండా పోలీసుల రాక కోసం ఎదురుచూడాల్సిన పరిస్థితి ఎదురైంది. పోలీసులు వస్తే బాగున్ను అనేవాళ్లు చాలామంది కనిపించారు. కొంత ఆలస్యమైనా పోలీసులు సంఘటన స్థలానికి చేరుకోవడం, అక్కడ జరిగిన విషయాన్ని తెలుసుకున్న తర్వాత పోలీసులు తాగుబోతును అదుపులోకి తీసుకుని జీప్పై పోలీస్టేషన్కు తరలిస్తేగాని పరిస్థితి సర్దుమునగలేదంటే ఆ తాగుబోతు ఎంతలా భీభత్సం సృష్టించాడో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే తాగుబోతు వీరంగంపై వాహనదారులు, పాదాచారులు తీవ్రంగా మండిపడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం ఏరులై పారుతుందని, ఎప్పుడు పడితే అప్పుడు మద్యం సేవించి ఇదిగో ఇలా రోడ్లపై పడి ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారంటూ మండిపడుతున్నారు. తెప్పతాగి ఇలా ప్రవర్తించేవారిపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించకపోతే మరికొందరు పుట్టగొడుగ్లా పుట్టుకొచ్చే అవకాశం ఉందంటూ వ్యాఖ్యానిస్తుండటం గమనార్హం. అలాగే వాడు డ్రగ్స్ తీసుకున్నాడా లేదా మద్యం సేవించాడా అన్న అనుమానాలు వ్యక్తం చేయడం కొసమెరుపు.